హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది మార్గశిర లక్ష్మివారం ఒక తీసిన వ్లాగ్ అనమాట. అంటే రెండో వారం తీసాను, ఇప్పుడు ఎడిటింగ్ చేయడం అయితే కుదిరిందనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి వీడియోనైతే మాత్రంగా. ఇక్కడైతే మాత్రంగా దేవుడికి నైవేద్యంగా సేమియా అయితే చేశాననమాట. ఇంకా మార్నింగ్ అయితే సేమియా అయితే చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ కూడా చేసేసుకున్నాము. ఈరోజు ఇంకా ఇలా సింపుల్గా సేమియా అయితే నైవేద్యం పెట్టేసుకొని ఇంకా కోవిలకైతే వెళ్తున్నాము. ఇంకా ఎలాగో లక్ష్మీవారము, దాంతోపాటు డ్యూటీ కూడా కుదిరింది, అందుకే అనేసి నలుగురం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పిల్లలకు కూడా ఈరోజు స్కూల్ హాలిడే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారనేది అయితే మాత్రంగా తెలియదు అనమాట. హాలిడే అన్నారు, అందుకని నలుగురం కలిసి ఇంకా అలా టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా టెంపుల్కి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేసిన తర్వాత ఇంకా లోపలైతే వీడియో షూట్ చేయకూడదు కదా, అందుకనేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. పాప, నేను, బాబు, మా ఆయన నలుగురం కలిసి అయితే వెళ్ళాము. ఇదే టెంపుల్ అనమాట. టెంపుల్లోని అన్ని దేవుళ్ళు ఉంటాయి. స్టార్టింగు కామాక్షిదేవి, అలాగే వినాయకుడు, ఓం నమః శివాయ, ఇంకా నవగ్రహాలు, సాయిబాబా, వెంకటరమణమూర్తి, ఆంజనేయ స్వామి, అలాగే ఇంకేంటంటే సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారనమాట. ఈ టెంపుల్ అయితే లక్ష్మీ గణపతి టెంపుల్ అనమాట. మొత్తం దేవుళ్ళన్నీ ఉంటాయి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత గుడికి వచ్చేటప్పుడల్లా బెల్లం అయితే మాత్రంగా గోమాతలకి పక్కాగా పెడతాము. ఇంకా మా పిల్లలు మేము అయితే మాత్రంగా దగ్గరికైతే వెళ్ళం, మాకు భయం, అందుకనే ఎప్పుడు మా హస్బెండే తినిపిస్తారనమాట. ఇంకా అక్కడ ఎన్ని ఉంటే అన్నిటికీ కలిపి తినిపించిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము నలుగురం కలిసి అయితే మాత్రంగా. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే బీ షిఫ్ట్ డ్యూటీ, ఇంకా వేరంగా డ్యూటీకి కూడా వెళ్ళాలి. అప్పటికే టైము పదిన్నర పావుతక్కువ పదకొండు అయిపోయింది అనమాట. అందుకనే సేమియా తినండి, ఇంకా నేను కూడా వంట అయితే చెయ్యాలి అనేసి వాళ్ళకైతే సేమియా ఇచ్చి ఒకవైపు అన్నం ఒకవైపు పప్పు పెట్టాను. ఇంకా మాకు ప వెనక సైడు ఇంకా చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు కాడ అరటికాయలు అయితే వేసింది గెల. మా మేమైతే ఒక ఐదు అరటికాయలు తెచ్చుకొని ఒక మూడు కూరకుంచేసి రెండు అయితే బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే చారులా చేస్తున్నాను. ఎందుకు చారులా చేస్తున్నానంటే వెజిటబుల్స్ ఉన్నాయి, అవన్నీ కోసి వేయడానికి టైం అయితే లేదు, అందుకనేసి సింపుల్గా ఇలా పప్పుని చారులా చేసేసి బజ్జీలు అయితే వేసేసాను. ఇక్కడ పిండి కూడా కలిపేసుకున్నాను. ఇంకా అరటికాయలు అయితే ఇలాగ చాకుతో కట్ చేసేసుకొని ఇంకా అరటికాయ బజ్జీలు అయితే వేసాను. ఇంత అరటికాయ బజ్జీలు వేసాను కానీ మా పాప ఒక్క అరటికాయ బజ్జీ కూడా తినలేదు. తనకి ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఏం పెట్టినా సరే సరిగ్గా ఇంట్రెస్ట్గా అయితే ఏమీ తినదు. ఇప్పుడు పోనీ ఉట్టి నోటితో తినన్నా తినదు, మధ్యకి కట్ చేసి ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయ పిండుతానన్నా సరే తిన్నన్నదనమాట. సరే నీ ఇష్టమే అనేసి ఇంకా మా ఆయన ఉండేటప్పుడు తనకి అన్నం పెట్టేసి బజ్జీలు అయితే ఇచ్చాననమాట. పోనీ అతను ఉన్నప్పుడైనా తింటుందని ఒక ఆశ చూపెడితే అతను డ్యూటీ టైం అయిపోవడం వల్ల అతను భోజనం చేసి లెగిసి ఇంకా తను చూసుకోలేదు, తను అలాగా వదిలేసింది అనమాట బజ్జీలు అయితే. ఇంకా బాబు అయితే మాత్రంగా తిన్నాడనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా బజ్జీలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నాను. ఈరోజు ఇంకా సింపుల్గా ఈ విధంగా అయితే లంచ్ వండి పప్పుని చారులా చేశాను కదా. ఇంకా అలాగే బజ్జీలు, వేడి వేడి రైస్ అనమాట. ఇంకా అందరం కూర్చొని భోజనం అయితే చేసేస్తున్నాము. ఇక్కడ భోజనం చేశారు కల్లా పావు తక్కువ పన్నెండు అవుతుంది. ఇంకా నలుగురు కూర్చొని మార్నింగ్ టిఫిన్ చేయలేదు కదా, అందుకని భోజనం అందరం కలిసి చేద్దామనేసి కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ టైం వచ్చేసరికల్లా ఇంకా కరెక్ట్గా ఫోర్ థర్టీ అయ్యింది. మా హస్బెండ్కి దూరం కాదు, ఇంకా ఇంటికి కొద్దిగా దగ్గరలోనే డ్యూటీ, అతనికి ఇద్దాము అనేసి జొన్న పొత్తులు అయితే ఇంకా స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టాను. ఈలోపు కొద్దిగా పాలు ఉంటే టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఒకవైపు గిన్నెలు సింకులో గిన్నెలన్నీ ఉన్నాయి, క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా టీ అయితే చేసేసుకున్నాను. అతనికి టీ ఇవ్వాల్సినవి, అలాగే ఇంకా జొన్న పొత్తులు ఇచ్చే, ఇంకా వేడిగా ఉంది వెసులు, తర్వాత మళ్ళీ వేడి చేయొచ్చు అనేసి నేనైతే టీ తాగేసిన తర్వాత ఇంకా అతని దగ్గరికి అయితే వెళ్ళి ఇద్దామని అనుకుంటున్నాను. పిల్లలకు కూడా మార్నింగ్ సేమియా చేశాను కదా, అందుకే పిల్లలకు ఈవినింగ్ అయితే పాలు అయితే లేవనమాట. ఇంకెక్కడ వచ్చేసరికల్లా నేనైతే టీ అయితే తాగడం అయితే చేసేస్తున్నాను. టీ టీ తాగేసిన తర్వాత ఇంకా అతనికి జొన్న పొత్తులు అలాగే టీ అయితే ఇందులో పెట్టేసి ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా దూరం కాదు కదా, అందుకనేసి దగ్గరే కాబట్టి మహా అయితే అటు నుంచి ఇటు నుంచి కలిపి ఒక ఐదు నిమిషాలు అనమాట. ఇంకా వెళ్ళి అయితే అతనికైతే ఇచ్చేస్తున్నాను. ఈలోపే పిల్లలైతే ప్రైవేట్కి వెళ్ళి వచ్చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు అని బాబు అడుగుతున్నాడు. నేను డాడీ దగ్గరికి వెళ్తున్నానని చెప్పాను అనమాట. ఇంకా ఇచ్చేసి రిటర్న్ అయితే కూడా అయిపోయాను అనమాట. ఇంకండి వస్తుంటే పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. మీకు మ్యాక్సిమం అర్థం అవ్వచ్చు, ఎంతో దూరం కాదు కాబట్టి బిల్డింగ్లు అక్కడే కనబడుతున్నాయి కదా. ఇంకా అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత మార్నింగ్ అయితే మిషన్ వేసాను బట్టలు బట్టలన్నీ మడత పెట్టి ఎక్కడొక్కడైతే పెట్టేసుకుంటున్నాను. ఒకప్పుడు నేను లైట్గా బ్లౌజులకు వర్క్ చేసేదాన్ని అనమాట. ఇంకా అలాగా పైసా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యాలి అనుకుని అన్నీ కొంటాను. కొన్ని తర్వాత ఒక రెండు మహా అయితే ఒక నెల రోజులు రెండు నెలలు వాటితో సావాసం చేస్తాను, తర్వాత అవి పక్కన పడేస్తాను అనమాట. అవి ఇప్పుడు మా పిల్లలు ఆడుకుంటున్నారు ఆ ఫ్రేమ్లో అయితే మాత్రం కన్ను. ఇంకా బట్టలు అయితే ఎక్కడవక్కడ మడత పెట్టేసి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా బట్టలు అయితే మాత్రంగా సెల్ఫ్లో కబోర్డ్లో ఎవరి బట్టలు వాళ్ళకి సర్దేశాను. ఇక్కడ మ్యాక్సిమం బెడ్షీట్లే ఎక్కువ ఉతికాను అనమాట ఈసారి. బట్టలు అయితే మాత్రంగా ఒక్కరోజు బట్టలన్నీ బెడ్షీట్లు అన్నీ తీసేసి కటిన్స్ గట్టి ఉతికి ఎక్కడొక్కడైతే పెట్టేశాను అనమాట. ఇంకా అలా మళ్ళీ వంటగదిలోకి వచ్చేసి ఇంకా గిన్నెలు అయితే మాత్రంగా స్టాండ్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు స్టాండ్ ఖాళీ అయ్యింది అనుకోండి, ఇంకా గిన్నెలు ఇంట్లో లేనట్లాగా ఉంటాయి. అసలే మా ఇంట్లో గిన్నెలు ఎక్కువ, ఎందుకో మరి తెలీదు. నాకైతే అవసరంకి ఏది లేకపోయినా సరే ఎవరిని అడుగుతాము ఎక్కడైనా ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అందుకనే నేనైతే ఎక్కువ గిన్నెలు తెచ్చుకున్నాను. మా హస్బెండ్ ఎప్పుడూ అంటూ ఉంటారు, మనం అటు ఇటు తిరుగుతాం కదా, ఇన్ని గిన్నెలు ఉండకూడదు అనేసి అంటారు. మరి అవసరమైనప్పుడు ఎవరింటికి వెళ్ళి అడుగుతామండి? ఎవరింటికి వెళ్ళి అడగలేం కదా. అప్పుడప్పుడు ఎవరు వచ్చినా సరే మనకైతే యూజ్ అవుతాయి కదా. అందుకనేసి నాకైతే మాత్రంగా గిన్నెలు ఎక్కువే ఉండాలి. నువ్వు ఎలాగో ట్రావెల్ ఎడతాం కదా, ట్రావెల్ ఎట్టినప్పుడు ఇంకెందుకు ఇబ్బంది అని నేను అంటాను. ఎంత ఇబ్బంది అయినా సరే ఇన్నోటి ఎందుకు అంటారు. కానీ అతను అలా అంటూ ఉంటారు, నేను ఇలా పెంచుతూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసరికల్లా సింక్లో గిన్నెలు అయితే అన్నీ కలిపి ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా త్వర త్వరగా గిన్నెలు అయితే మాత్రంగా తోమేసుకోవాలి. మొత్తం ఒకసారి వాటర్ ఇలా వేసేసుకున్నాను అనుకోండి, ఈజీగా దోమడానికి అన్నీ తడిగా ఉంటాయి అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఎన్ని రోజులు లిక్విడ్ అయితే ఫస్ట్ వాడేదాన్ని, లిక్విడ్ అయితే మాత్రం ఎన్ని రోజులు రావట్లేదు అనేసి సబ్బు అయితే మాత్రంగా వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఎంత బాధపడుతున్నానో తెలుసా? ఎందుకంటారా, ఉల్లిపాయలు కోస్తుంటే కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. మా పిల్లలు ఏమంచి ఉల్లిపాయతో ఊతప్ప వెయ్యి వెయ్యి అనేసి నా బుర్ర తెగ తింటున్నారు. వాళ్ళతో పాటు మా హస్బెండ్ కూడా ఉల్లిపాయలు ఉన్నాయి కదా ఊతప్ప మీద వెయ్యొచ్చు కదా, ఎప్పుడు ప్లెయినే వేస్తారు ప్లెయినే వేస్తారు అంటారు. ఇవి కోసేసరికల్లా నాకు కళ్ళంట నీళ్ళు ఎంత వస్తాయంటే నాకు ఉల్లిపాయలు కొయ్యాలంటే చాలా భయం. ఒక మాట చెప్పాలి మీతోని, ఒక్కొక్క ఒక్కొక్కసారి ఉల్లిపాయలు ఉన్నా సరే కూరలో కూడా ఉల్లిపాయలు వేసేదాన్ని కాదు మా పెళ్ళైన కొత్తలో. ఎందుకంటారా, నాకు కళ్ళంటే నీళ్ళు వస్తాయని భయంకి నేనైతే ఉల్లిపాయలు కోసేదాన్ని కాదు. ఒక్కోసారి మా ఆయనతో కోపించేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుండేదాన్ని అనమాట రెండు రోజులకి మూడు రోజులకి. ఎందుకంటే నాకు ఉల్లిపాయలు కోస్తే కళ్ళంట నీళ్ళు వస్తాయి, నేను వంట మరి చేయలేను అనమాట. నాకు అంత భయం ఉల్లిపాయలు అంటే మాత్రంగా. ఇంకా ఆడు వంటగదికి వచ్చి ఇంకా వేయలేదా ఇంకా వేయలేదా అంటున్నారు. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. అందుకే వాళ్ళకి ఆకలేసి అడుగుతున్నారు. ఇంకా క్యారెట్, ఉల్లిపాయలు, జీలకర్ర ఈ మూడు అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఇంకా ఒక పచ్చిమిర్చి కోద్దాం అనుకున్నాను, పిల్లలు మళ్ళీ తినరు ఎందుకు అనేసి పచ్చిమిర్చి అయితే మాత్రంగా కొయ్యలేదనమాట. ఇంకా ఒకరికి కోసి ఒకరికి కోయక ఇంకెందుకని అందరికీ మానేసాను అనమాట పచ్చిమిర్చి అయితే. ఈ మూడు అయితే బాగా మిక్స్ చేసేసి ఊతప్పాల మీద అయితే వేయచ్చు అని అనుకుంటున్నాను. ఇంకా ఉట్టు క్యా ఉట్టు ఉల్లిపాయలు వేయమన్నారు, క్యారెట్ కూడా ఇంట్లో ఉన్నాయి మళ్ళీ వేస్ట్ అయిపోతున్నాయి అనేసి ఇక్కడైతే మాత్రంగా మొత్తం కలిపేసి ఈ విధంగా కలిపేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా రుబ్బు తీసి అయితే ఇంకా కలుపుకోవాలి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే నాలాగా మీరు ఎవరైనా ఉల్లిపాయలు కొయ్యాలనుకున్నారనుకోండి, ఇలా కళ్ళంటి నీళ్ళు వస్తూ ఉంటాయి. నాకైతే ఉల్లిపాయలు కొయ్యడం చాలా భయం, నాలాగా మీకు కూడా భయమా అని అడుగుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఊతప్పాలు అయితే వేస్తున్నాను అనమాట. మరీ దిబ్బగా కాదు, పల్చగా కాదు, మీడియంలో వేస్తానన్నమాట. ఈ విధంగా ఊతప్పాలు వేసేసి ఇంకా పైన అయితే మాత్రంగా ఇంకా ఇవి ఉల్లిపాయలు క్యారెట్ అయితే వేస్తున్నాను.
ఇంకా ఎక్కడైతే ఊతప్ప మీద ఉల్లిపాయ, క్యారెట్, జీలకర్ర అయితే వేస్తున్నాను. మధ్యాహ్నం బజ్జీలు వేసాను కదా, అదే ఆయిల్ పక్కన ఉంటే ఇంకా ఆ ఆయిలే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే పాపం ఇవాళ లేట్ అయిపోయింది వంట అయితే మాత్రంగాను. ఈవినింగ్ జొన్న పొత్తులు తినమంటే తిన్ననేసారు. పాలు కూడా ఇవ్వలేదు కదా, ఓన్లీ ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్ తిన్నారు. అందుకని వాళ్ళకి ఆకలి అయితే వేస్తుంది అనమాట. ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదు అంటున్నారు. ఇలా మూసామనుకోండి చాలా బాగా అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మిక్సీ అయితే మాదిరిగా వంటగదిలో సరిగ్గా ప్లేస్ అవ్వట్లేదు అనేసి చిన్న బెడ్రూమ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే చూస్తున్నాను, ఇది మెత్తగా నలిగిందా లేదని చెక్ చేసుకుంటున్నాను. మరి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పడదామనేసి చూస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా అయితే మాకైతే గోదావరి నీళ్ళు డైరెక్ట్గా ట్యాప్లో వస్తాయి అన్నమాట. ఇంకా అందుకని అవే వాటర్ అయితే మాత్రంగా ఓడుతున్నాం అనమాట. ఇంకా పాప కూడా పాపం తనకు కూడా ఆకలేస్తుంది. అందుకే మ్యాక్సిమం మా పిల్లలు వంటగదికి రారు, వచ్చినా సరే ఏం తీయరనమాట. దాంతోపాటు మా పాప ఏంటంటే పసుపు ఇంకా అలా ఉప్పు తీస్తుంది, ఎందుకంటే తను ఆడుకోవడానికని తీస్తూ ఉంటుంది, అంతే తప్ప నార్మల్గా అయితే తీయదనమాట. ఇంకా ఇక్కడైతే ఊతప్ప అయ్యిందో లేదో అని చెక్ చేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేసి ఇచ్చేసాను అనుకోండి, ఇంకా వేరంగా అయిపోద్ది అనమాట. ఇక్కడ దగ్గరే కదా డ్యూటీ, ఇతను కూడా వేరంగా వచ్చేస్తారు. అందుకనేసి ఇంకా వేరం వేరంగా ఊతప్పాలు అయితే వేస్తున్నాను. ఇంకా ఒకవైపు చట్నీ అయితే తాలింపు పెడదాం అనుకుంటున్నాను. డైలీ చట్నీ అయితే తాలింపు పెట్టను, అప్పుడప్పుడే తాలింపు పెడతాను. ఎందుకో కానీ డైలీ తాలింపు పెట్టాలని ఏదో బాబు తాలింపు పెడితే ఇంట్రెస్ట్గా వాడు తిండు, తాలింపు పెడితే పాప తింటుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే నేను ఎక్కువ తాలింపుకైతే మాత్రంగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి చట్నీ అయితే తాలింపు పెడతాను. ఇంకా మరీ చిక్కగా అయితే మాత్రంగా ఒక్కోసారి మ్యాక్సిమం చట్నీ చిక్కగానే తింటాము. ఎప్పుడో పలచగా చేయాలనుకుంటే పలచగా చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా పోపు అయితే వేస్తున్నాను. ఈ కళాయి ఎందుకో మాకు తెలియదు కానీ ఆ కళాయిలో అయితే మాత్రంగా ఎక్కువ వంట అయితే చేస్తూ ఉంటాను నేనైతే మాత్రంగాను. మా పెళ్ళైన కాంచి ఎప్పుడు నేను పూణే వెళ్ళానో అప్పుడు బట్టి ఆ కళాయి నా దగ్గరే ఉంటుందన్నమాట. అందుకే ఆ కళాయి ఇంకా అలా తోమి తోమి ఆ విధంగా అయిపోయింది. మీరు ఎవరైతే కామెంట్ పెట్టకండి కళాయి ఏంటి నల్లగా ఉందనేసి. ఎందుకో అందులోని ఫ్రైలు చేసినా కూరలు చేసినా చాలా టేస్టీగా అనిపిస్తాయి. అందుకని ఇంకా అదైతే ఓడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా మంచి ఎండుమిర్చి తేడానికి అయితే వెళ్ళి తెచ్చి వేసేసాను. క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఒకసారి పోపు అంతా బాగా కలిపేసి ప్లేట్ కూడా తెచ్చేసాను. ఇంకా ఊతప్ప అయితే అవుతున్నాయి. ఇంకా ఊతప్పాలు అయిపోయిన తర్వాత పిల్లలకైతే వేసి ఇచ్చేసాను అనమాట. ఈరోజు టిఫిన్ ఎందుకు వేసాను అంటే వంట చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఇంకా టిఫిన్ అయితే వేసాను. అసలు చెప్పాలంటే చపాతీ చేయమన్నారు. చపాతీ పిండి కలిపి ఇప్పుడు చేసి పన్నీర్ కర్రీ చేయమన్నారు. ఫ్రిడ్జ్లో పన్నీర్ ఉందనేసి ఇప్పుడైతే నేను అంత పని పెట్టుకోలేను అనేసి ఇంకా సింపుల్గా రుబ్బు ఉంది కదా, ఇంకా ఊతప్పాలు వేసి వచ్చు, ఇంకా గిన్నెలు కూడా ఎక్కువ అవ్వవు అనేసి ఈ విధంగా అయితే టిఫిన్ అయితే వేస్తాను అని చెప్పేసి టిఫిన్ అయితే వేస్తున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చి చట్నీ అయితే తాలింపు అయితే పెట్టేశాను. చట్నీ తాలింపు పెట్టేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. మొత్తం చట్నీ అయితే అందులోని వేసిద్దాము అనుకున్నాను. కాకపోతే పిల్లలు ఏమన్నారంటే ముద్ద చట్నీ వద్దు మమ్మీ, ఈసారి పల్చటి చట్నీ కావాలి అన్నారు. అందుకనే చట్నీ అయితే వాటర్ వేసేసి కలిపి అయితే ఇస్తున్నాను. మాకు ఎక్కువ ఇక్కడైతే మాత్రంగా గోదావరి వాటరే వాడతారు అందరూ. మాకు బాగా ఆ వాటర్ టెస్ట్ కూడా చేసుకొని మేమైతే తాగుతున్నాము. ఇంకా ఫిల్టర్ ఉంది, వాటర్ ఫిల్టర్ అయితే మాత్రంగా పెడదాము అనుకున్నాను. కానీ ఇంకెందుకులే ఇవే మంచి వాటర్ అంటున్నారు కదా అనేసి మరి అయితే ఫిల్టర్ అయితే మాత్రంగా మేము ఇంకా ఫిట్ చేయలేదన్నమాట. ఇంకా బెంగళూరులో అయితే ఓడేవారు అనమాట. అప్పుడు తాగడానికి క్యాన్ తెచ్చుకునేవారు, టిన్ తెచ్చుకునేవారు. ఇంకా ఈ వాటర్ అయితే వంటకైతే ఓడేవారు. ఎందుకంటే తాగాం కానీ మాకు అంతగా అప్పుడు నచ్చలేదనమాట. అందుకని ఈ వాటర్ బాగానే ఉంది, అందుకని మరి ఇంకైతే పెట్టుకోలేదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా రెడీ అయితే చేసేసాను చట్నీ కూడాను. చట్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా ఊతప్ప కూడా అయిపోయి ఉంటుంది. ఇంకా సిమ్లో పెట్టి బాగా కాలిస్తే బాగుంటాయి అనేసి సిమ్లో పెట్టేసి అయితే ఇక్కడైతే కాలుస్తున్నాను. ఇంకా ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే ఇచ్చేయడానికి అయితే రెడీ అయిపోయాను. ఇంకా పిల్లలు కూడా ఏ వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడు ఇస్తానా అనేసి. పాపం వాళ్ళు చెప్పాను కదా ఈవినింగ్ ఏమీ తినలేదు అనేసి, అందుకనేసి వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ తమ్ముడికి ఇస్తావా నాకు ఇస్తావా అని అడుగుతున్నారు అక్కడైతే మాత్రం నన్ను. ఫస్ట్ ఫస్ట్ వేసింది అయితే పాపకైతే పెట్టనండి, ఎందుకంటే పాప పెద్ద కదా, అందుకని అలా పెట్టకూడదు అంటారు మా పెద్దవాళ్ళు. అందుకనే ఫస్ట్ ఏది వండినా బాబుకి కానీ మా ఆయనకి కానీ ఇస్తాను. నేను తిన్ను, ఎందుకంటే మా అమ్మకి నేను పెద్దన్నమాట, అందుకనే నేను తిన్నానమాట. అలాగే నా కూతురు నాకు పెద్ద కాబట్టి నేను దానికి ఎట్టను, మా బాబుకి కానీ మా ఆయనకి కానీ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మాత్రంగా ఇంకొక కూడా ఊతప్ప వేసేసుకొని ఇది ఇందులో అయితే చట్నీ ఎట్టేసి ఫస్ట్ అయితే బాబుకి అయితే ఇస్తున్నాను అనమాట. ఇగోండి చక్కగా చాలా బాగా ఉల్లిపాయలు క్యారెట్ అయితే బాగా ఫ్రై అయ్యి మంచిగా ఊతప్పాలు అయితే వేసేసాను. ఇంకా చట్నీ వేసి వాడికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. అది అప్పుడే అంటుంది, నువ్వేం వండినా ఫస్ట్ తమ్ముడికే ఇస్తావు, నాకెందుకమ్మా ఇవ్వవు అని అడిగితే దానికి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ నువ్వు పెద్దగాను కదమ్మా, అందుకే నీకు ఇవ్వకూడదు, ఫస్ట్ అయితే తమ్ముడికి, నీకంటే చిన్న కదా తమ్ముడికైతే ఇవ్వాలి అని చెప్తున్నాను అక్కడైతే మాత్రం కన్ను. ఇంకా ఇలా ఉంటుంది అయితే మా ఇంట్లో పని. ఆడవాళ్ళకి ఎక్కువ పని ఎక్కడ ఉంటుందండి, వంటగదిలోనే ఉంటుంది. బట్టలు మడతేయడం, ఇల్లు తుడడం, ఇంట్లో బయట ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఇంట్లో ఉంటారు కదా వీళ్ళకి ఏం పని ఉంటుంది అనుకుంటారు. చేసే వాళ్ళకి తెలుస్తుంది. పని చెయ్యము, ఎలా ఉన్నది అలా వదిలేస్తాము అనుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఏం పని అనిపించదు. లేదు పని చెయ్యాలి, ఇల్లంతా చక్కగా నీట్గా పెట్టుకోవాలి అనుకుంటే పని ఎంతైనా చేస్తూనే ఉంటూనే ఉంటుంది అనమాట.
అంతే కదండి ఎవరైనా. ఇదిగోండి ఇక్కడైతే మాత్రంగా చట్నీ ఇంకా ఊతప్ప ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే మాత్రంగా. ఇంకా అందరిది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వంటగదికి వచ్చేసరికల్లా ఎందుకు ఇక్కడ పలుకులు లేపుతున్నానంటే మార్నింగ్ ఏ షిఫ్ట్ డ్యూటీ అన్నారు. అయ్యో బీ షిఫ్ట్ వస్తుంది అనుకున్నాను. అందుకే మళ్ళీ ఇక్కడ పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే పలుకులు అయితే మళ్ళీ వేపుతున్నాను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే మాత్రం కన్ను. ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్కే లేచి టిఫిన్ అయితే వెయ్యాలన్నమాట. అందుకనేసి ఇక్కడైతే పలుకులే రాత్రి వేపేసాను అనుకోండి, మార్నింగ్కి కొద్దిగా పని అయితే సులువుగా ఉంటుంది అనేసి ఇక్కడైతే పలుకులు అయితే వేపుతున్నాను. మన వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి వీడియోని అయితే మాత్రంగా. ఇంకా రేపు వంకాయ జునుములు వండుదామనేసి జునుములు అయితే నానబెట్టాను, పలుకులు కూడా వేపేసాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.